2 రోజుల నుండి నా బైక్ ఇండికేటర్స్ పనిచేస్తలేవు. ఏమైందని సర్వీస్ సెంటర్కి తీసుకెళ్తే వాళ్ళు చెక్ చేసి స్విచ్ ఖరాబ్ అయింది, కొత్త స్విచ్ వేయాలి అని అన్నారు. సరే చేంజ్ చేయండి అని చెప్పిన. వాళ్ళు చేంజ్ చేసి కొత్త స్విచ్ చేసి ఇచ్చారు. నేను బండి తీసుకొని ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చెక్ చేస్తే బాగానే పనిచేసింది. కానీ మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పుడు అది సరిగా పనిచేయలేదు. ఏమైంది, పొద్దున్నే కదా చేంజ్ చేసిర్రు, మళ్ళీ ఏమైందని మళ్ళీ తీసుకుపోయి అదే షోరూంలో చూపించిన. అక్కడ ఉన్న సూపర్వైజర్ చెక్ చేసి ఇందులో వైరింగ్ పోయినట్టున్నది, ఇది కొత్త స్విచ్ కదా పనిచేస్తలేదంటే వైరింగే పోయింది, మొత్తం వైరింగ్ చేంజ్ చేయాలి, ఒక 500-600 ఖర్చు అవుతుంది అని అన్నాడు. పక్కనే ఉన్న ఒక మెకానిక్ని పిలిచి ఇది ఒకసారి చూడు అని అన్నాడు. ఆయన కొంచెం ఏజ్లా ఉన్నాడు. దాన్ని చూసి మళ్ళీ పక్కకు పోయి ఒక స్ప్రే బాటిల్ తీసుకొచ్చిండు. ఆ స్విచ్ లోపల కొంచెం స్ప్రే చేసిండు. తర్వాత చెక్ చేస్తే ఆ స్విచ్ ఇండికేటర్ బాగానే పనిచేస్తున్నాయి. ఏమైంది అసలు, ఎందుకు పని చేయలేదు, ఇప్పుడు సడన్గా ఎట్లా పనిచేస్తుంది అని అడిగితే, ఏం లేదు, వర్షాకాలం కదా, తడిసి ఉంటుంది, కార్బన్ వచ్చింది, ఇప్పుడు స్ప్రే చేసినా కదా బాగానే పనిచేస్తుంది అని అన్నాడు. అప్పుడు నాకు ఒకటి అర్థమైంది, మన డిగ్రీ, మన హోదా, మన చదువు కంటే కూడా అనుభవం చాలా గొప్పది. ఒకటే పనిని ఆయన సంవత్సరాల తరబడి చేస్తూనే ఉన్నాడు కాబట్టి ఆయన ఆ పనిలో మాస్టర్ అయిపోయిండు. కాబట్టి దాన్ని చూడగానే ప్రాబ్లం ఏంటో చెప్పిండు. అక్కడ ఉన్న సూపర్వైజర్ చదువుకున్నాడే కావచ్చు, అందరికంటే పెద్ద హోదాలోనే ఉన్నాడు కావచ్చు, కానీ ఆ ప్రాబ్లం ఏంటో చెప్పలేకపోయిండు. కాబట్టి కొన్నిసార్లు చదువు హోదాకంటే అనుభవం చాలా గొప్పది.